Maruti Omni 8 seater model 2015 petrol version. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. ఓకేనా, వీడియోకి అయితే వెళ్దాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ మియాపూర్ బొలారం నుండి మనకు Maruti Omni petrol version single owner car అన్న. ఈ కార్ అయితే పెట్టిర్రు. Manual steering, manual window, but పోతే 8 సీటర్ అనేది 8 సీటర్ వ్యాన్, 4కు 4 సీల్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా, 71,000 కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది. జెన్యున్ రీడింగ్ అంటున్నారు. బట్ పోతే total company paint, non accident, 8 seater అన్న. 71,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. ఓకేనా, బట్ పోతే హైదరాబాద్ మియాపూర్ బొలారం నుండి పెట్టిరు, 2015. బట్ పోతే 2030 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇన్సూరెన్స్ ఒకటి వ్యాలిడ్ లేదు. Total company paint, non accident, scratchless condition ఉంది. చర్చి ఫాస్టర్ అన్న, సింగిల్ ఓనర్ కారు. ఓకేనా, జెన్యున్ రీడింగ్ అంటున్నారు. 71,000 కిలోమీటర్స్ మాత్రం తిరిగింది. 8 సీటర్ అన్న. ఓకేనా, బట్ పోతే మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కారు కూడా చాలా క్లీన్ అండ్ నీట్ కండిషన్లో ఉంది అంటున్నారు. బట్ పోతే ఇది రీ అప్లోడ్. మనం ఫస్ట్ అప్లోడ్లో 1,89,000లో నెగోషియబుల్ పెట్టినాం. ఈసారి మాత్రం 1,83,000లో నెగోషియబుల్ ఉంది. ఎందుకంటే ఇది నోటిఫికేషన్ పోకపోవడం వల్ల మళ్ళీ రీ అప్లోడ్ అనేది చేస్తున్నాం. నోటిఫికేషన్ రోజుకి 5 వీడియోలు పెడితే 3 వీడియోలే నోటిఫికేషన్ పోతాయి, మిగతా 2 వీడియోలు పోవు. కాబట్టి ఈ లో బడ్జెట్లో చాలా మంది అడుగుతున్నారు, అన్న ఓమ్ని కావాలి, ఓమ్ని కావాలని. కాబట్టి మనం రీ అప్లోడ్ చేసి మళ్ళీ వాళ్ళకి అందించడం కోసం అయితే రీ అప్లోడ్ చేస్తున్నాం. కార్ అయితే Maruti Omni model 2015 8 seater petrol version. Car అయితే చాలా క్లీన్ అండ్ నీట్ కండిషన్లో ఉందన్న. 2030 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Manual steering, manual window, music system ఉంది. 2030 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Single owner car, 71,000 kilometres మాత్రమే రీడింగ్ తిరిగింది. 8 సీటర్ అన్న. ఓకేనా, కార్ అయితే ఇది. దీని ప్రైస్ 1,83,000, దాంట్లో కూడా తగ్గింపు ఉంది. ఫైనల్ కాదు, 1,83,000 తగ్గింపు ఉందన్న. Maruti Omni 2015 8 seater car అన్న. ఓకేనా, కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి అన్న. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పెట్టండి అన్న. మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. ఓకేనా, కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా, ఉంటా. Right, best of luck, have a nice day. Right.